మన palamaneru గడ్డ శివశంకరన్న అడ్డాడుగేసినాడు చూడు అందరి ఇంటి బిడ్డ.
అడుగేసినాడు చూడు అందరి ఇంటి బిడ్డ.
పల్లెలా బాట బట్టి జనసేవకొచ్చనంట, మన కండగుంటడంట తన కడుపు సల్లగుండా.
మన కండగుంటడంట తన కడుపు చల్లగుండా.
ఏ కష్టమనే మాట వింటే కళ్ళ ముందు వాలుతాడు శంకరన్న. కష్టమనే మాట వింటే కళ్ళ ముందు వాలుతాడు శంకరన్న. చల్మాట ఇస్తే తప్పడంట మనలో తానొక్కడంట శంకరన్న. మాట ఇస్తే తప్పడంట మనలో తానొక్కడంట శంకరన్న. మన palamaneru గడ్డ శివశంకరన్న అడ్డాడుగేసినాడు చూడు అందరి ఇంటి బిడ్డ. పల్లెలా బాట బట్టి జనసేవకొచ్చనంట, మన కండగుంటడంట తన కడుపు సల్లగుండా.
మన కండగుంటడంట తన కడుపు చల్లగుండా.
హస్తానికి ఓటేయండి అమ్మా. ఆయన వచ్చేసి నల్లగుట్లపల్లి నివాసి శివశంకర్. ఆయన ఈసారి కాంగ్రెస్ తరఫున ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నాడు. ఆయన గెలిస్తే మన షర్మిలమ్మ ద్వారా మన రాహుల్ గాంధీ వాళ్ళు సెంట్రల్ గవర్నమెంట్ ముందు కూడా వాళ్ళు వచ్చినది కదా, మీకు తెలుసు. వాళ్ళు ముందు మన రాజశేఖర రెడ్డి కన్నా ఉన్నోళ్ళు ఆ పార్టీల ద్వారా ఇప్పుడు మన షర్మిలమ్మ వచ్చింది కాబట్టి మన శివశంకర్ ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నాడు. ఆయన దీంట్లో ఇప్పుడు వచ్చేసి ఉపాధి హామీ కూలీలకు 4,000 రూపాయలు మద్దతు రైతు నల్లగుట్లపల్లి శివశంకర్ అనే ఇతను కాంగ్రెస్ తరఫున హస్తం గుర్తు ద్వారా ఆయన పోటీ చేస్తున్నాడు. మన రాజశేఖర రెడ్డి కూతురు షర్మిలమ్మ ద్వారా ఈ పథకాలు 8 పథకాలు ప్రవేశపెడతా ఉన్నారు. వాళ్ళు గెలిస్తే 2 లక్షలు రుణమాఫీ రైతుకి, అక్కడ నీటి సమస్య తీరుస్తాడు చెప్పినాడు, చెప్పిందే చేస్తాడు. ఇంకొకటి ఏమంటే పెద్ద పెద్ద చదువులు చదువుకునే వాళ్ళకి ఉచితంగా విద్య కాంగ్రెస్ గవర్నమెంట్ వస్తే. మళ్ళీ వచ్చేసి రుణమాఫీలు మన రైతులకి 2 లక్షల రూపాయలు రుణమాఫీలు.
హే నడిసొచ్చే నిజాయితీకి నిలువెత్తు రూపం, మన నరకాలను తొలగించే దీపావళి దీపం. మన palamaneru నేలకు చూపగా ప్రగతి మార్గం, తమ పరభేదాలు లేవు తనది ప్రజావర్గం.
palamaneru పల్లె పల్లె స్వాగతమే పలికే, గంగవరం ప్రజలందరూ రంగంలో దూకే, బైరెడ్డి పల్లెవి కోట బంధమయ్యి ఎదిగే, పెద్ద పంజాని చూడు యుద్ధానికి కదిలే. ఎందాకైనా చూద్దామని బందూకై కదిలినాడు శంకరన్న, ఎందాకైనా చూద్దామని బందూకై కదిలినాడు శంకరన్న. ఇక సావో రేవో తెలియక సమర శంఖమూదినాడు శంకరన్న, ఇక సావో రేవో తెలియక సమర శంఖమూదినాడు శంకరన్న. ఏ ఉన్నది రా అన్న వెంట ఉరకలెత్త యువతరమా, అగ్నికణాన్ని ఆపడమింకా ఎవ్వడితరం. అన్నం పెట్టే రైతుకు అండదండనివ్వగా, కార్మికులు కర్షకుల కన్నీళ్లను తుడువగా, పలమనేరులోన పుట్టి పెరిగిన సిన్నోడు గత 10 ఏళ్లుగా ఈ మట్టికి సుట్టం అయినాడు. పల్లె పల్లె ఇల్లు ఇల్లు పక్షై తిరిగాడు, మన కష్టాలు బాధలు కల్లారా చూశాడే. నాయకుణ్ణి కాదు నీకు సేవకుణ్ణి అంటున్నాడు శంకరన్న, నాయకుణ్ణి కాదు నీకు సేవకుణ్ణి అంటున్నాడు శంకరన్న. జనమద్దతుంటే పలమనేరు పెద్ద కొడుకు అవుతన్నాడు శంకరన్న, జనమద్దతుంటే పలమనేరు పెద్ద కొడుకు అవుతన్నాడు శంకరన్న.
మన రాయలపేట ప్రజలందరికీ ఈ నల్లగొట్లపల్లి శివశంకర్ మీ రైతు బిడ్డ, ఈ రైతు బిడ్డ పాదాభివందనం, నా శుభాభివందనాలు మీ అందరికీ. రాయలపేట నుండి వేలాది మందిగా తరలొచ్చినారు మన నామినేషన్ సభకి. గుండుబాయి దగ్గర నుండి అద్భుతంగా 20,000 20,500 మంది వచ్చినారని చెప్తా ఉన్నారు జనాలంతా, ప్రెస్ వాళ్ళందరూ చూసి నాకే ఆశ్చర్యమవుతా ఉంది. పలమనేరంతా బ్లాక్ అయిపోయిందంట, స్తంభించిపోయింది. అరే కాంగ్రెస్ పార్టీకి యా ఈదులో చూడు జనమే, అన్ని ఈదుల్లోన రెండు పార్టీలు ఒక ఈదులో పెడితే పలమనేరు ఈదులన్నీ బ్లాక్ అయిపోయినాయి. ఈదులన్నీ సందు లేకుండా, ఇసుకేస్తే రాలకుండా పలమనేరు జన సంద్రం అయిపోయింది. అక్కడ నామినేషన్ కార్యం ముగించుకొని మొట్టమొదటిగా రాయలపేటకు వచ్చినాము. నామినేషన్ కార్యం అయిన తక్షణమే ఆల్రెడీ పెద్ద పంజాని మండలంలో ప్రతి గ్రామంలోన ఫిక్స్ అయిపోయినారు ఓటర్లు అందరూ. ఈ గ్రామము ఆ గ్రామము అని కాదు, మన కెలవాతు నుండి దాదాపు పంజాని వరకు ఇక్కడ ఉన్న గ్రామాలు కానీ, ఇక్కడ బతలాపురము ఈ పక్క ఇటుకనెల్లూరు కానీ, ఈ పక్కంతా పుంగునూరు బార్డర్ వరకు మొత్తం అందరూ ఈరోజు కాంగ్రెస్ రావాలని చెప్పి ఎదురు చూస్తూ ఉన్నారు.
ప్రతి గ్రామానికి తిరుగుతూ ఉన్నాము, ప్రతి గ్రామంలోన ప్రతి మనిషిని అడుగుతూ ఉన్నాము, ముందరుండే రెండు పార్టీలు ఏం చేస్తూ ఉన్నాయని. అన్నా ముందరుండే రెండు పార్టీలు ఏం చేస్తా ఉన్నాయి మళ్ళీ మాట్లాడదాము, ఫస్ట్ మాకు వారం ఇంకా నీళ్ళు లేవన్నో అని నోరు కొట్టుకుంటా ఉన్నారు. అయ్యో ఏమమ్మా ఏమి అభివృద్ధి గురించి ఏమన్నా చెప్పండి అమ్మా అంటే, అన్నా ఇప్పటికీ చెంబులు ఎత్తుకొని ఆరు చెట్టులోకి పోతా ఉన్నామన్నా, మాకెవరు టాయిలెట్లే కట్టిలేదు, ఒక టాయిలెట్ వ్యవస్థ కూడా లేదు అన్నా, రచ్చి రచ్చి అయిపోతా ఉంది ఊర్లో, రోడ్లంతా కూడా రచ్చి రచ్చి అయిపోతూ ఉంది. వానొస్తే రచ్చి రచ్చి అయిపోతూ ఉండదు. ఈ విధంగా కనీసం రోడ్డు వ్యవస్థ కానీ, డ్రైనేజీ వ్యవస్థ కానీ, తాగునీటి వ్యవస్థ కానీ, సాగునీటి వ్యవస్థ అయితే ఇంక దేవుడు ఎరుకు. రైతులందరూ వదిలేసి పోయి వాచ్మ్యాన్ల పనులు చేసుకుంటా ఉన్నారు. పెద్ద పెద్ద రెడ్లు, కాపోళ్ళు, నాయుళ్ళు, కమ్మనాయుళ్ళు అందరూ వాచ్మ్యాన్ పనులు చేసేదానిక గౌరవార్థకంగా బతికిన వాళ్ళు. 20 ఎకరాల పొలము ఎండిపోయి బీడైపోయింది. దీనికన్నిటికీ మన హంద్రినివా కాలువ కానీ, మళ్ళీ మన నది కానీ, కౌండిన్య నది కానీ, ఇవన్నీ మార్గాలు ఉన్నాయి. మంచి మనసుతో ఆలోచన చేసి మన హంద్రినివా కాలువ, కౌండిన్య నది అన్ని అనుసంధానం మన పలమనేరుకు తీసుకొని వస్తా. చేయి గుర్తు కోటేయాల, వాయినాల వీణాల ఇద్దరిని పక్కన పెట్టి కాంగ్రెస్ కోటేయండా, తప్పకుండా అభివృద్ధి పనులు చేసుకున్నాము. అభివృద్ధి పదంలో మనమందరూ పదామని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరికీ ధన్యవాదాలు. నల్లగొట్లపల్లి శివశంకర్.
హే దుర్మార్గుల గుండెల్లో నిదురబోయే సింహం, వాళ్ళ వినీతిని నిలదీయగ దూసినాడు ఖడ్గం.
దూసినాడు ఖడ్గం, దూసినాడు ఖడ్గం.
వాళ్ళ మాట వీళ్ళ మాట ఎన్నాళ్ళని విందాం, ఇక మన కోసం మనం చట్టసభల్లోన ఉందాం. పేదవాడి గుండెల్లో పండుగ దేవంగా, విద్యార్థులు మహిళలకు భద్రత నివ్వంగా, అడుగేశాడు చూడు దండి ధైర్యంగా, అన్ని దైవాలు తనకు అండై నిలువంగా. జనమే నా జెండా జెండా అంటున్నాడు శంకరన్న, జనమే నా జెండా జెండా అంటున్నాడు శంకరన్న. ఇక చేయి చేయి కలిపి చైతన్యంతో కదలమండు శంకరన్న, ఇక చేయి చేయి కలిపి చైతన్యంతో కదలమండు శంకరన్న.